Hi friends, welcome to Telugu web plus. Khaidi number 150 cinema తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న 151వ సినిమా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. 150 ఏళ్ల క్రితం జరిగిన కథతో తెరకెక్కబోతున్న ఈ సినిమా కథను పరుచూరి బ్రదర్స్ అందించడం జరిగింది. సురేందర్ రెడ్డి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో దర్శకధీరుడు రాజమౌళి కూడా ఇన్వాల్వ్ అవుతున్నాడట. బాహుబలితో తెలుగు సినిమాను ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన రాజమౌళి సహకారంతో ఉయ్యాలవాడ సినిమా కథ సిద్ధం చేస్తున్నారట. ఏ ఏ అంశాలను హైలైట్ చేయాలో జక్కన్న సలహా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక రాజమౌళి వన్స్ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యాడంటే ఇక దాని అవుట్పుట్ ఎలా ఉంటుందో తెలిసిందే. కేవలం తెలుగులోనే కాకుండా ఫ్రీడమ్ ఫైటర్ కథ కాబట్టి తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ సినిమా తెరకెక్కించాలని చూస్తున్నారట. Mega power star Ram Charan నిర్మిస్తున్న ఈ సినిమాకు థమన్ మ్యూజిక్ అందిస్తున్నాడని తెలుస్తుంది. ఇన్నాళ్ళు తన తండ్రి సినిమాలకు మాత్రమే కథా చర్చల్లో సలహాలు సూచనలు ఇచ్చిన రాజమౌళి మొదటిసారి బయట సినిమాకు కొత్త స్టెప్ తీసుకున్నాడు. ఈ న్యూస్ ఎంతవరకు నిజమన్నది తెలియాల్సి ఉంది. ఒకవేళ ఉయ్యాలవాడలో రాజమౌళి ఇన్వాల్వ్మెంట్ నిజమే అయితే ఆ సినిమా కూడా మరో బాహుబలి అవుతుంది అనడంలో సందేహం లేదు. ముందు 100 కోట్ల బడ్జెట్ కేటాయించిన ఈ సినిమా 3 భాషల్లో కాబట్టి మరి కాస్త భారీ బడ్జెట్తో అద్భుతంగా రూపొందించాలని చూస్తున్నారట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.